అభివృద్ధి వైకుంఠపాళి కాకూడదని, మంచి పాలన కొనసాగాలని, ఒకసారి ఎక్కడ మళ్ళీ కింద పడటం, మళ్ళీ ఎక్కడం, మళ్ళీ కింద పడడం వంటి ఆట ఆంధ్రప్రదేశ్కు వద్దని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సూచించారు. సుస్థిర పాలన అందించేందుకు సహకరించాలని కోరారు. 2019లో తెదేపా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అభివృద్ధి కొనసాగేదని, అనుకున్న పనులన్నీ అయ్యేవని అన్నారు. ఆర్థిక ఉగ్రవాదులు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తారని హెచ్చరించారు. రాయలసీమను రాష్ట్రానికి మణిహారంగా మార్చేందుకు రాయలసీమ విషన్ మిషన్ అమలు చేస్తున్నట్లు ప్రకటించారు. దేవుని కడపలో తెదేపా మహానాడు ముగింపు సందర్భంగా నిర్వహించినటువంటి భారీ బహిరంగ సభలో గురువారం ఆయన మాట్లాడారు.
మా తమ్ముళ్ళు, మా ఆడబిడ్డలు, మీరే నా బలం, బలగమని మరొకసారి గుర్తు చేస్తున్నా. మొన్నటి విజయం వెనుక కార్యకర్తల పోరాటం ఉంది, మీ త్యాగం ఉంది, మీ కష్టం ఉంది. విధ్వంస రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని మనము, మన మిత్రుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదే మాదిరిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ ముగ్గురు కలిసాం, కూటమి ఏర్పాటు చేశాం. తమ్ముళ్ళు, అది చేస్తే దాని ప్రభావం అంతా ఇంత కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. 94% స్ట్రైక్ రేట్, 57% ఓట్ షేరు, అదిరిపోయే మెజారిటీలు. ఒకప్పుడు ఎన్నికల అసెంబ్లీ అంటే 10,000, 15,000 మెజారిటీ వచ్చేది. మొన్న ఎన్నికల్లో కొత్త వాళ్ళకి సీట్లు ఇచ్చినా 83 మందికి 30,000 మెజారిటీలు వచ్చాయి. 30 మందికి 50,000 మెజారిటీ వచ్చింది. 10 మందికి 70,000 వచ్చింది. ముగ్గురికి 90,000 పైన మెజారిటీ వచ్చిందంటే ఇక్కడే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఉన్నాడు, 94,000 మెజారిటీ, అత్యంత మెజారిటీ. అదే మరి భీమునిపట్నంలో గంటా శ్రీనివాసరావుకి అదే మెజారిటీ వచ్చింది. మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ యువగళం నాయకుడు నారా లోకేష్కి 92,000 మెజారిటీ వచ్చింది. వైనాట్లు గొడ్డలి పోట్లు అనేది మన రాజకీయం కానే కాదు. ప్రజలిచ్చిన అధికారాన్ని బాధ్యతలా భావించి ప్రతి క్షణం కష్టపడి పనిచేయడం మన విధానం. ఏడాదిగా అదే చేస్తున్నాం. సరిగ్గా ఏడాది క్రితం రాష్ట్రంలో చిమ్మ చీకట్లలో అస్తవ్యస్త పరిస్థితిలో ఉంది. విధ్వంస పాలనతో రాష్ట్రం 30 సంవత్సరాలు వెనక్కెళ్ళింది.